హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఈరోజు మా ఛానల్లో పిల్లలకి ఎంతో ఇష్టంగా ఈవినింగ్ స్నాక్ ఆలూతో చేస్తున్నా ఫ్రెండ్స్. దానికోసం 1 కేజీ ఆలూ తీసుకున్నాను. గరం మసాలా, కార్న్ఫ్లోర్, కారం, సాల్ట్, అదేవిధంగా కరేపాకు. ఇలా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికల్లా ఈవినింగ్ స్నాక్ చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఆలూని ఉడకబెట్టుకోవడం కోసం ఒక గిన్నె పెట్టుకొని ఆలూని కట్ చేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఆలూ మొత్తాన్ని మునిగే వరకు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. ఇలా ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఆలూతో స్నాక్ చేసి పెట్టామనుకోండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు పిల్లలు. ఇప్పుడు ఆలు అనేది ఉడకాలి. ఇప్పుడు ఇందాక మనం ఉడకబెట్టుకున్న ఆలుని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులో రుచికి సరిపడా కారం వేసుకుంటున్నా ఒక స్పూను. ఆలు అనేది ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి, కొంచెం కూడా గడ్డలు అనేవి ఉండకూడదు. తర్వాత సాల్ట్ వేస్తున్నా సరిపడా, గరం మసాలా ఒక స్పూన్, కొంచెం సన్నగా చాక్ చేసుకున్న కరేపాకు వేస్తున్నా. ఇప్పుడు ఇందులో మనం ఈ విధంగా సన్నగా చాక్ చేసి కరేపాకు వేయడం వల్ల పిల్లలు ఏందో అర్థం కాక తినేస్తారండి. అదే మనం కూరలలో వేస్తే పిల్లలు తీసి పక్కన పెడతారు. ఈ విధంగా వేసి చూడండి. ఇప్పుడు ఈ మిశ్రమానికి 1 కప్పు కార్న్ఫ్లోర్ వేస్తున్నా. ఇప్పుడు మనం వేసుకున్న కారం, ఉప్పు, మసాలా, కార్న్ఫ్లోర్ మొత్తం ఈ ఆలు మిశ్రమంకి పట్టే విధంగా కలుపుకుందాం. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అంటే మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, స్మూత్గా కలుపుకోవాలి. ఇలా ఆలు మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు స్నాక్ ఐటెం తయారు చేసుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇలా ఫింగర్స్ లాగా చేసుకున్నాను నేను. మీరు చిన్న చిన్న బాల్స్ లాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం బాండీ పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు నేను చేసిన రోల్స్ని ఇందులో వేస్తున్నా ఒక్కొక్కటిగా. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైన, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఆలు స్నాక్ రెడీ అండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆలు ఫింగర్స్ రెడీ అండి. మా ఛానల్ కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.